క్షమించండి, ఫ్రస్ట్రేషన్ వల్లే నోరు జారా, పోలీసులపై తాను చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. ఇప్పుడు మనం కూడా అనొచ్చు, అరే హౌలాగా పాగల్గా ఫాల్తుగా అని ఇష్టం వచ్చినట్టు తిట్టి సారీ కౌశిక్ రెడ్డి గారు అని అంటే సరిపోద్దా? తప్పు కదా. ఫ్రస్ట్రేషన్ దేనికి నీకు? నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, నీకు ఎంత ఓపిక ఉండాలి, ఎంత సహనం ఉండాలి. అంత చిల్లర చిల్లర చేస్తున్నావు. చిల్లరగాడు ఎవడు అంటే కౌశిక్ రెడ్డి అనేటట్టు చూపిస్తున్నావు. గూగుల్ కూడా అట్లా చూపించే కాడికి తీసుకొచ్చుకుంటున్నావు. ప్రతి దాంట్లో చిల్లర వేషాలు దేనికి అది? తెలంగాణ సమాజం మొత్తం చూస్తున్నది, మీ హుజురాబాద్ ప్రజలు చూస్తున్నారు. ఎందుకు ఈ దరిద్రుని గెలిపించినాం, ఎందుకు ఈ దరిద్రుని కోటేసినామని బాధపడుతున్నదంటే మీ హుజురాబాద్ ప్రజలు బాధపడుతున్నారు. ఈ దరిద్రునికి అనవసరంగా ఓటేసి గెలిపించినాము, హుజురాబాద్ ప్రజల ఇజ్జత్ తీస్తున్నాడు, ఆ కాన్స్టిట్యున్సీ ఇజ్జత్ తీస్తున్నాడు అని చెప్పేసి అక్కడ ప్రజలు బాధపడుతున్నారు. నీవు మళ్ళా నీకు ఎలక్షన్లు వస్తే మాత్రం నీకు డిపాజిట్ కూడా దక్కదు. సస్తా బత్తా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి సెంటిమెంట్తో ఆడుకొని వచ్చి గెలిచి ఇలా ఈ చిల్లర రాజకీయం చేస్తున్నావు. సిగ్గుండాలే. ఏంది అది మత విద్వేషాలు రెచ్చగొట్టడం? మీ కేటీఆర్ చెప్పిండు కాబట్టి నువ్వు అన్నావు. ఎందుకు ప్రెస్టేషన్ ఎందుకు ఉంటుంది? నీ కేటీఆర్ చెప్తేనే నువ్వు ఆ మాట అన్నావు. నీ కేటీఆర్ అండదండలేదు, నువ్వు అంత గట్టిగా ఎందుకు మాట్లాడుతావు? నీ కేటీఆర్ చెప్పిండు, నువ్వు అన్నావు, ఇది మాత్రం పక్కా. సిగ్గుండాలే అటువంటి మాటలు మాట్లాడుతందుకు. మున్సిపోరులో 28,456 నామినేషన్లు ముగిసిన నామినేషన్ల స్వీకరణ చివరి రోజు పోటెత్తిన అభ్యర్థులు, నేడు పరిశీలన చేయనున్న అధికారులు, ఫిబ్రవరి 3 వరకు ఉపసంహరణ గడువు. బరిలో జాగృతి జనసేన నేతలు. మున్సిపల్ల జాగృతి జనసేన కూడా పోటీ చేస్తున్నది. కాకపోతే ఏంటంటే తక్కువ స్థానాలలో వాళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళతోని ప్రధాన పార్టీలకు పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు. కాబట్టి ఈ మున్సిపోర్లో కూడా ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజాపాలన చూస్తున్నారు కాబట్టి ప్రజలు ఇంత సంతోషంగా ఉన్న తరుణంలో పార్టీకి కూడా మీరు బలంగా చేదోడు వాదోడుగా ఉండాలి. పార్టీకి బలాన్ని ఇవ్వాలి కానీ మీరు రెబల్స్ లాగా పోటీ చేసి అభ్యర్థులని ఉన్న అభ్యర్థిని ఓడగొట్టి అవతలోనికి సపోర్ట్ చేసే విధంగా చేయకుర్రి. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోరి, ఎమ్మెల్యేలకు పెద్ద టాస్కే, మున్సిపాలిటీల గెలుపు బాధ్యతలు, గ్రౌండ్ లెవెల్లో గట్టి ఫైట్, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే ప్రధాన పోటీ, అధికార పార్టీ శాసనసభ్యులకు టెన్షన్. అయితే అధికార పార్టీకి టాస్కే, ఎందుకంటే రెబల్స్ బెడద ఎక్కువ ఉంటుంది కాబట్టి టాస్క్. ఆ బుజ్జగించే పనులనే చాలా సమయం గడిచిపోతుంది. నేను మొన్న ఒక ఎమ్మెల్యే దగ్గర చూసిన, ఎట్లా అంటే సార్ నేను నిలబడతా సార్, నేను నాకు సార్ కావాలి. అవతల ఇంకొక ఆయన ఏంటంటే వాళ్ళ మళ్ళీ వాళ్ళ బంధువే నిలబడ్డాడు. నేను ఆయనకు చెప్పుకుంటాడు, ఆయన ఫోన్ చేసి నేను ఎట్లయినా నేను ఖర్చు పెట్టుకుంటాను, నేను నిలబడతాను. ఆయన ఈ టాస్కులల్లా ఇట్లా తలపానం తోకకొస్తున్నది అధికార పార్టీ ఎమ్మెల్యేలకు. కాబట్టి మీరు ఎట్లనన్నా చేసి బుజ్జగించి రెబల్స్ బెడద లేకుండా చూడండి, 100కు 80 to 85% విజయం కాంగ్రెస్ పార్టీదే. రెబల్స్ బెడద లేకుంటే 80 to 85% Congress party విజయం సాధిస్తున్నది, గుర్తుపెట్టుకోరు. ఇక రెబల్స్ బెడద కేనో కోనో కొంత ఉంటే మాత్రం 70 to 80% వరకు అయితే వస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకొని చేయండి. గులాబీ పార్టీ ఒంటరిగానే, ఎవరితోనూ పొత్తు లేకుండా బరిలోకి. ఇప్పటికే వార్డుల వారీగా సర్వేలు, కీలక నేతలు చెప్పిన వారికే టికెట్లు, ప్రచార శైలిపై అధిష్టానికి నివేదికలు. గులాబీ పార్టీతోని దోస్తీ కట్టాలంటే ఎవరు దోస్తీ కట్టరు. ఎవరు కడతారు? అది మంచిదైతేనేమో ఎవరైనా వచ్చి దోస్తీ కడతారు. నువ్వు చేసిన అరాచకాలకు నీతో దోస్తీ కడితే మా ఇజ్జత్ పోతుంది, మళ్ళీ ప్రజలు మమ్మల్ని నమ్మరని భయపడుతున్నారు. ఏ పార్టీ మీతోని జత కట్టదు. మీకు అభ్యర్థులే కరువయ్యారు, ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ మేము ఎవరితో జత కడతలేము, ఒంటరిగా పోతుందని చెప్తున్నారు. కానీ మీతోని ఏ పార్టీ అయితే జత కడుతుందో దానికి కూడా దరిద్రం అంటుకుంటుంది. ఏ పార్టీ జత కట్టినా ఆ పార్టీకి దరిద్రం అనుకుంటుంది. ఇప్పటికిప్పుడు చూడరాదు, మీ పార్టీలో ఉన్న వాళ్ళ శనే మిమ్మల్ని వెంటాడుతుంది. కొంతమంది ఉన్నారు, వాళ్ళు వచ్చిన కానుంచే, వాళ్ళు ఎప్పుడైతే నోరు తెరిచారో అప్పటి నుంచే మీకు శని శివతాండవం ఆడుతున్నది. మున్సిపల్లో కూడా మీకు జీరోనే, గుర్తుపెట్టుకోర్రి. మున్సిపల్లో కూడా జీరోనే అంటే మా అంటే 10% ఏమో గెలుస్తారు, 10 నుంచి 15%. గతంలో మేము ఇన్ని సీట్లు గెలిచినాము, అన్ని సీట్లు గెలిచినాం. గతం వేరు, ప్రస్తుతం వేరు. గతాన్ని నమ్ముకొని నెమరేసుకుంటూ కూసోకు. ప్రస్తుతం కాలం సమాధానం చెప్తుంది. బీఆర్ఎస్ మీకే చెప్పేది, కాలం సమాధానం చెప్తుంది. విర్రవీగిర్రు, ఎవ్వరిని చూడలేదు, గర్వం తలకెక్కి ఇష్టం వచ్చినట్టు అరాచకాలు చేసిర్రు. మీరు చెప్పిందే శాసనం, మీరు చేసిందే రాజ్యం అన్నట్టు చేసిర్రు. ఇప్పుడు చూడుర్రి, ఇప్పుడు ఈ మున్సిపల్లో మీకు చూపిస్తారు ప్రజలు సుక్కలు, రాసుకోర్రి. ఒకప్పుడు లెక్క కాదు, ప్రజలు చాలా హైదరాబాద్ వాళ్ళు చాలా తెలివిగా వచ్చిర్రు. ఆ తెలివితోని మీకు సమాధానం చెప్తారు, రాసి పెట్టుకోరు. బీసీ ఓటర్లే టార్గెట్గా అడుగులు. రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ని ఇరికించే ప్లాన్, కరపత్రంతో డోర్ టు డోర్ ప్రచారం. ఏం బీజేపీ మీకు సిగ్గుండాల జర్రనన్నా. సరే కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదట్టు, మరి మీరేం చేస్తురే? కేంద్రంలో మీరే కదా ఉన్నది సెంట్రల్లో, మరి మీరు ఇవ్వచ్చు కదా. మీరిచ్చి ఓట్లకు వస్తే మీరు బాగుంటుండే. మీరు సహకరించకుండా మళ్ళీ బదనాం చేసుకుంటా మీరు వస్తారా అంటే అంత పిచ్చోళ్ళు కనబడుతున్నారు యువతల. మీ చేతిలో లేదా గవర్నర్? మీ చేతిలో మనిషి కాదా? కేంద్రంలో మీరు పెట్టకపోయారా బిల్లు పెట్టి పాస్ చేయాలంటే చేయకపోదురా? మీ చేతిలో పెట్టుకొని మీరు చెయ్యకుండా బదనాం చేస్తానికి వస్తారు. అంటే ఎవరు తెలివి తక్కువలు అనుకుంటారు మీరు? చూడుర్రి, మీకు వచ్చిన 40 సీట్లు మేము వచ్చినాయి అప్పుడు, ఇప్పుడు 4 సీట్ల కంటే ఎక్కువ మించుతారు, ఒక్క అంకె కంటే ఎక్కువ మించుతారు చూడుర్రి. సింగిల్ డిజిటే వస్తాయి మీకు, పక్కా గుర్తుపెట్టుకోరు బీజేపీ.
జల దోపిడీకి రెడ్ కార్పెట్, ఏపీకి నీటిని తరలించే కుట్రలను అడ్డుకుంటాం. ఏ లజ్జలేదు నీకు జరనన్న. మీరు కృష్ణా జలాలని 299 టీఎంసీలకు సాలని సంతకాలు పెట్టాలకు అప్పచెప్పి ఇప్పుడు అడ్డుకుంటాం, కుట్రలను అడ్డుకుంటాం, ప్రభుత్వ దుర్మార్గం ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. నువ్వు ధర్నా చెయ్యి హరీష్ అన్న, నువ్వు ఆమరణ నిరాహార చేయి, లేకుంటే జలదోపిడి మీద ఇట్లా అని పెట్రోల్ పోసుకో నువ్వు ఖాళీ భయపెడుతందుకు. నీ చుట్టూ రెడీగా అగ్గిపెట్టెలు పట్టుకొని ఇట్లుంటారు. అప్పుడు అగ్గిపెట్టె దొరకలే ఉద్యమ సమయంలో, ఇప్పుడు అగ్గిపెట్టెలు పట్టుకొని రెడీగా ఉంటారు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు ఉద్యమం చేస్తావా, ఎప్పుడు పెట్రోల్ పోసుకుంటావా అని రెడీగా ఉంటారు నీ అమ్మటి. నువ్వు గీరగుణాలు గీరేస్తేందుకు కూడా సిద్ధంగా ఉంటారు. తప్పు మీరు చేసిర్రు, తప్పు మీరు చేసిర్రు కాబట్టి మీరు ఇంకా నోరు మూసుకొని కూర్చోవడం చాలా మంచిది. మళ్ళీ దాని గురించి మాట్లాడతారు. మీరు తప్పు చేసి ఎదుటివాని మీద వేస్తారు చూడు, ఇది అసలు ఇంకా పెద్ద తప్పు. అది మీరు చేసిన తప్పు ప్రజలందరికీ తెలుసు. పేపర్లతో సహా అసెంబ్లీలో చూపిస్తామనగానే వాకౌట్ చేసి బయటకు వచ్చారు పిరుకు పిత్తులోళ్ళు. ఇది మీకు తెలంగాణ మీద ఉన్న చిత్తశుద్ధి. మీకు ఎంతసేపటికి ఏంటంటే కుప్ప మీద కూర్చోవాలి, కుప్ప మీద కూర్చొని ఉన్న కాడికి దోసుకుపోవాలి అనే కాన్సెప్ట్లో మీరున్నారు. అది మీది. మళ్ళీ మీరు మాట్లాడతారు నల్లమల్ల సాగర్పై చర్చే వద్దు, అసలు ఎజెండాలోకి తీసుకురావద్దు. సెంట్రల్ వాటర్ కమిషన్కు తేల్చి చెప్పిన తెలంగాణ నీటి వాటాల్లో సగం కావాలని స్పష్టం. 2 గంటల పాటు సాగిన సమావేశం, 12 అంశాలను కమిటీ దృష్టికి తీసుకెళ్లిన అధికారులు. బీఆర్ఎస్ పాలనలోనే జల ద్రోహానికి పునాది. ఎస్, బీఆర్ఎస్ పాలనలే జరిగింది. పోయి చేపల పులుసు దీని ఆర్డర్ రాసిండు పంజాబ్ రైతుల కట్ట, మహారాష్ట్రలో పోయి మహారాష్ట్రలో పైసలు పంచిండు. ఎవనయ్యే జాగిరు, ఎవని సొమ్ము ఎవడు పంచిండు, ఇష్టం వచ్చినట్టు చెక్కులు ఇచ్చి వచ్చిండు. తెలంగాణ రైతులేమో ఆత్మహత్యలు చేసుకుంటే పోయి పంజాబ్ రైతులకు చెక్కులు ఇచ్చి వచ్చిండు అమనగాడు. గట్ల గట్ల పరిపాలించిండు రాష్ట్రాన్ని. ఏది యుద్ధం అని కాకుండా ఈదమోతు కేసు రాసుకుంటూ పోనాడట. గట్ల చేసిండు. మనది కావు కదా తెలంగాణ ప్రజల సొమ్ము దారాదత్తం కొట్టుకుంటూ పోయిండు. ఇంకానంట మళ్ళీ వీళ్ళు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మాట్లాడతారు. విందుల కోసం రాష్ట్రాన్ని తాకాటు పెట్టారు. విందుల కోసం వాస్తవం ఇది 100కి 100%, 100కి 100% కేసీఆర్ మాట ప్రకారం ఇది వాస్తవం. విందుల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి నీటిపారుదల రంగాన్ని భ్రష్టు పట్టించారు. వాస్తవం. హరీష్ రావు పదే పదే అబద్ధాలు చెప్పొద్దు, బొట్టు నీటిని కూడా వదులుకునే ప్రసక్తి లేదు మంత్రి ఉత్తమ్. వాస్తవం. కరెంట్ 24 గంటలు వస్తుందని మాట్లాడతారు. కరెంటుని ఎంత కొంటున్నాడు కేసీఆర్ తెలుసా? ఆ పవర్ ప్లాంట్లు ఎక్కడి ఎవరి వాళ్ళోలే ఎక్కువ రేటుకు కొని తక్కువ రేటుకు ప్రజలకు ఇస్తున్నారు. ఎక్కువ రేటుకు యూనిట్కు 10 రూపాయలు నచ్చిన రేటు కొన్నారు. ఎందుకంటే అవతలోడు వాళ్ళే కదా, వాళ్ళోళ్ళే. వాళ్ళు బతకాలంటే తెలంగాణ ప్రజల సొమ్ముతో కొన్నాడు. అందుకని అప్పు ఇట్లయింది. నువ్వు కరెంటు చూసుకుంటారు కానీ మన అప్పు ఎంత అయింది చూసుకుంటలేరు. అట్లా కొనాలంటే కొనొచ్చు, ఎంతనన్నా కొనొచ్చు కరెంటు.
మనం కరెంటుని ఇక్కడ ఉత్పత్తి చేసే దిశగా ఆలోచన చేయలే. ఎవడో ఉత్పత్తి చేస్తే దానికి కొన్నాడు కేసీఆర్. ఇష్టం వచ్చిన రేటు అవతల ఉత్పత్తి చేసేటోడు వీళ్ళ మనిషి, వేరే రాష్ట్రంలో పోయి పవర్ ప్లాంట్ పెడితే అక్కడి నుంచి నా పవర్ కొనేది అన్నట్టు. ఎవరు వీళ్ళ మనుషుల దగ్గరనే కొనేది, కొని దాన్ని ఇష్టం వచ్చినట్టు వాడిర్రు, నచ్చినట్టు. కాళేశ్వరం కరెంటు బిల్లు కూడా వెళ్ళకపోయేది, దాని కింద పండిన పంట. ఇగో అటువంటి దరిద్రుడు, పరిపాలన అనుభవం లేనోడు కేసీఆర్. ఏదో గొప్పలు చెప్పుకుంటారు వాళ్ళ పేపర్లల్లా వాళ్ళ టీవీలల్లా, కేసీఆర్ తోపు పోపు సౌనటి తలకాయ పెట్టిండు, పెట్టేది ఉండే. కానీ కేసీఆర్కు అనుభవం లేదు, దోపిడీ అనుభవం ఉన్నది కాబట్టి తెలంగాణను మొత్తం దోసుకుండు. పరిపాలన అనుభవం ఉంటే ఈ పరిస్థితి ఇట్లా ఉండేది కాదు. తెలంగాణ పరిస్థితి, తెలంగాణ ఈ రకంగా ఇప్పుడు ఇవాళ అప్పుల పాలై ఈ అప్పుల కోసం ఎదురు చూసే పరిస్థితి ఉండకపోవు, అప్పులు ఇచ్చే స్థాయిలో ఉండే తెలంగాణ. అటువంటి తెలంగాణని అప్పుల కుప్పల గుసబెట్టిండు. అందుకనే ప్రజల్లారా ఆలోచించారు, అటువంటి దరిద్రునికి ఓటు వేయకండి. ఇది వాస్తవం. ఇది మీరు ఎక్కడనన్నా చెక్ చేసుకోండి, ఏ ఆన్లైన్లోనైనా చూసుకోరు. ఎందుకంటే కడుపు రగిలి చెప్తున్నాం, దాని గురించి తెలుసుకొని చెప్తున్నాం. ఉత్తగానే ఆయన మీద కోపంతోనో దేశంతోనో నేనేమో రాజకీయాలలో ఉన్నాను కాదు. తెలంగాణకు జరిగిన అన్యాయం ఒకప్పుడు ఉద్యమం సమయంలో అందరం సహకరించినాం. సరే కొట్లాడుతుండగా ఎవడో ఒకడు గుడ్డోడో కుంటోడో కొట్లాడని అని అనుకున్నాం. దొంగ దీక్ష చేస్తే కూడా మనం ఎక్కడ కూడా ఆ దొంగ దీక్షను బయట పెట్టలే. తెలంగాణ వచ్చినాక తర్వాత బయట పెట్టినాం. ఎప్పుడు తెలంగాణను ఆగం చేసినాక దొంగ దీక్షను బయట పెట్టినాం. అప్పటిదాకా కడుపులో పెట్టుకున్నాం. అది తెలంగాణ ప్రజలది, వాళ్ళ మనస్తత్వం అట్లుంటుంది. తప్పు చేసినా మనోడు కాబట్టి కడుపులో పెట్టుకున్నాం. ఇప్పుడు మనకే అన్యాయం చేసినప్పుడు అవన్నీ బయట పెడుతున్నాం. అందుకని అటువంటి దరిద్రుణ్ణి ఎప్పుడు కూడా మనం మళ్ళీ తెచ్చుకోవద్దు. ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా చెప్తున్న అందరికీ, అసోంటోని మళ్ళీ మనము అసలు వాసన కూడా రానియొద్దు దగ్గరికి.